హాయ్ అండి, welcome to my channel. ఈరోజు అయితే నేను అంటే సండే అనమాట, చికెన్ బిరియాని అయితే చేయాలని ఇలా చికెన్ అయితే పెద్ద పెద్ద పీసులు తెప్పించుకున్నానండి. ఇది రెస్టారెంట్ స్టైల్లో పెద్ద పీసులు ఉంటాయి కదండి, ఒక్కొక్క పీసు అంటే 100 గ్రామ్స్ దాకా ఉంది, అలా తెప్పించుకున్నాను. ఇలా చూడండి, దానికోసం నేను మసాలా అంతా గట్టిగా పట్టించుకున్నాను. అంటే కొంచెం అల్లం పేస్టు, కారం, అందులోకి మన నిమ్మరసం, ఇంకా కొన్ని చెక్క లవంగాలు ఇట్లా అన్నీ వేసి, పసుపు మొత్తం అన్నీ వేసి చూడండి బాగా పట్టించాను. అంటే మసాలా ఎంత బాగా అయితే ముక్కకి పడుతుందో, ముక్కకి ఉప్పు కారం పట్టి అంత టేస్ట్గా ఉంటుందండి. మనం బాగా పట్టించకపోతే ముక్క చప్ప చప్పగా ఉంటుందండి. సో కాబట్టి ఆ ఉప్పు కారం అల్లం పేస్టు నిమ్మరసం అనేవి ముక్కకి బాగా పట్టేలాగా మీరైతే బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఏవైనా మీ దగ్గర అవైలబుల్ ఉన్న మసాలా దినుసులు కూడా అందులో కొన్ని వేసుకొని కలుపుకోండి. మనకి రెస్టారెంట్ స్టైల్లో చక్కగా అంటే కొంచెం టేస్టీగా, అలానే చూడ్డానికి ఎలా ఉందో తినడానికి కూడా అంతే టేస్టీగా ఉంటుంది. ఇంకా నేనైతే ఇంట్లో తయారు చేసుకున్న మసాలా పౌడర్ కొంచెం వేసుకున్నానండి. అలానే ఆచి బిర్యానీ మసాలా కూడా కొంచెం వేసుకున్నాను. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ కూడా వేసి ముక్కకి పట్టించానండి. ఇలా ముక్కలకి ఆయిల్ పట్టించడం వల్ల ఏమవుతుందంటే ముక్క చాలా జ్యూసీగా అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అవన్నీ పట్టించేసిన తర్వాత లాస్ట్లో పెరుగు అయితే పట్టించండి. ఒక చిన్న కప్పు వరకు అంటే ఒక 100 గ్రాముల వరకు పెరుగు కూడా పట్టించేసానండి. ముందుగా పెరుగు పట్టించకండి, ఎందుకంటే మసాలాలన్నీ ముక్కలకి పట్టవన్నమాట. సో ఇలా కలిపి పక్కన పెట్టుకోండి. అంటే ఒక 10 నిమిషాలు పెట్టుకున్నా కూడా పర్వాలేదు, ఏం కాదు. చాలా జ్యూసీగా ముక్క మెత్తగా అయితే తయారవుతుంది. ఒక్క 15 నిమిషాలు ఇట్లా ఉడికించుకోండి. 15 నిమిషాల కంటే ఎక్కువ అక్కర్లేదండి. ఒకే ఒక 15 నిమిషాలు చూడండి ఇలా ఉడికించి చక్కగా మూత పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టేసుకున్న తర్వాత ఈ బిర్యానీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు ఇంకా పెద్ద ఇలాగా గిన్నె తీసుకోండి. గిన్నె తీసుకొని కొన్ని బిర్యానీ ఆకులు, అలానే చెక్క, లవంగాయి, నా దగ్గర ఏవైతే అవైలబుల్ ఉన్నాయో ఆ బిర్యానీ మసాలాలు మాత్రం వేసానండి. చెక్క లేదు, సో ఉన్న మసాలా దినుసులన్నీ వేసేసాను. అయినా కూడా మీకు టేస్ట్ ఎక్కడ మిస్ అవ్వదు చూడండి. సో ఇవన్నీ వేసేసిన తర్వాత 2 యాలకులు కూడా వేసుకున్నానండి. అలానే అది బాగా అంటే కొంచెం తెరులుతున్నప్పుడు మరుగుతూ ఉంటుంది కదా, మనకి అన్నంకి ఎసరు ఎలా మరుగుతుందో అలా మరుగుతూ ఉంటుంది కదా. అలా మరుగుతూ ఉన్నప్పుడు చూడండి, చూడడానికి మీకు పైకి పొగలు వస్తూ అర్థమైపోయి ఉంటుంది. అప్పుడు కొంచెం మళ్ళీ ఇంట్లో పట్టించుకున్న మసాలాను ఒక 3 స్పూన్ల వరకు వేసుకున్నాను.
అంటే నేను ఒక కేజీన్నర చికెన్ పీసులు తీసుకున్నాను, అలానే ఒక కేజీ రైస్ తీసుకున్నాను. కాబట్టి దానికోసం నేను ఇంత మసాలా అయితే వేసుకుంటున్నాను. మీరు కూడా మసాలా ఎక్కువ తింటే వేసుకోండి, లేదంటే లైట్గానే వేసుకోండి. ఆ తర్వాత కొంచెం బిర్యానీ మసాలా కూడా వాటర్లో వేసాను. అలానే కొత్తిమీర, పుదీనా, ఇంకా కరివేపాకు కొంచెం, ఇవన్నీ కలిపి నేను ఆ వాటర్లో అయితే వేసేసాను. ఇలాగ కొత్తిమీర పుదీనా వాటర్లో వేయడం వల్ల ఏమవుతుంది అంటే దానికి ఉన్న ఫ్లేవరు ఆ వాటర్లో ఉడికి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి అలా కూడా ట్రై చేసి చూడండి. తర్వాత ఇదిగోండి ఇలా మరుగుతూ ఉంది కదా, నేను పక్క నుంచి బాస్మతి రైస్ అయితే ఒక కేజీ వరకు తీసుకున్నానండి. ఒకటేసారి కడిగానండి. ఎందుకు అంటే మన బాస్మతి రైస్లో ఉన్న ఫ్లేవర్ పోకుండా ఉండాలి అంటే ఒకసారి కడిగితే సరిపోతుంది అని చెప్పారు. అది కూడా తుక్కు అంతా లేకుండా నీట్గా ఒకసారి కడిగేసుకొని ఆ ఎసర్లో అయితే ఈ బిర్యానీ రైస్ అయితే వేసేసుకోండి. బాస్మతి రైస్ అండి. వేసేసుకొని నీట్గా మీరు మూత పెట్టేసుకోండి. అంటే కొంచెం మీరు ఉడికించేటప్పుడు ఆయిల్ వేస్తే పొడి పొడిగా ఉంటుంది అంటారు కదా, అక్కర్లేదండి. మీరు కరెక్ట్గా ఉడికించగలిగితే మాత్రం ఆయిల్ కూడా ఏం వేయక్కర్లేదు. ఇలా కూడా మనం పర్ఫెక్ట్గా ఉడికించుకోవచ్చు. చూడండి నేను ఇలా వేసాను కదా, వేసి మీరు ఒక 15 నిమిషాలు అంటే మినిమం ఒక 15 మినిట్స్ ఉంచితే చూడండి అన్నం అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది. అంతకన్నా ఎక్కువైతే ఏం అక్కర్లేదండి. ఇంకొంచెం ఉడకాలన్నమాట, ఇది మరీ పలుగ్గా ఉంది. సో మనకు అర్థమైపోతూ ఉంటుంది. ఒక ముప్పావు వంతు రైస్ మనం ఉడికించేసుకొని ఇలాగా ఒక బెజ్జాల గిన్నెలోకి వడగొట్టుకుంటే, మీ దగ్గర పెద్ద గిన్నె ఉంటే తీసుకోండి, నా దగ్గర లేదండి, చిన్న గిన్నె ఉంది. సో ఒక పెద్ద గిన్నె ఉంటే తీసుకొని ఇలా వడగొట్టుకోండి. అంటే రెగ్యులర్గా మన ఫ్యామిలీ కోసం చేసుకునే దానికైతే ఈ చిన్న గిన్నె సరిపోతూ ఉంటుంది. మన ఇంటికి ఎవరైనా వస్తేనే కొంచెం పెద్ద గిన్నెలు కావాలన్నమాట. సో ఇందాక కొంచెం లైట్గా 15 నిమిషాలు ఉడికించి పెట్టుకున్న చికెన్ని చూడండి, హాఫ్ అయితే ఫస్ట్ అందులో వేసేస్తున్నానండి. ఏదైతే రైస్ని ఉడికించానో అదే గిన్నెలో ఇలానే నేను అందులో హాఫ్ చికెన్ అయితే వేసేసాను. వేసేసిన తర్వాత అందులో సగం రైస్ కూడా వేసేసాను. అంటే మనం పెట్టుకున్న రైస్లో సగం వేసేసాను. వేసేసి మళ్ళీ వెంటనే మిగతా సగం చికెన్ కూడా దానిపైన వేసుకున్నాను. వేసుకొని అంటే హడావిడి లేకుండా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అండి. వేసుకున్న తర్వాత ఇంకొంచెం మసాలా అయితే వేసుకున్నా. మీరు కావాలి అంటేనే వేసుకోండి, స్పైసీ ఎక్కువ తినను అంటే మాత్రం వేసుకోకండి. సో చూడండి ఆ మిగతా రైస్ కూడా ఆ పైన వేసేసానండి. వేసేసి కొంచెం ఉంటే మీ దగ్గర కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా మరి కొంత వేసుకోండి. అలానే ఇంకొంచెం మసాలా అంటే స్పైసీనెస్ తింటేనే వేసుకోండి, లేదు అంటే మొత్తం చికెన్ మీద రైస్ మీద కలిపి ఒక 3 స్పూన్లు మసాలా కంటే ఎక్కువ వేసుకోకండి, చాలా హెవీగా ఉంటుంది. ఓకేనా.
సో చూడండి, ఇలా వేసిన తర్వాత అక్కడ ఇందాక వడగొట్టి పెట్టుకున్న వాటర్ ఉంది కదండి, అది ఇంకొంచెం ఒక 2 గ్లాసెస్ వరకు అందులో వేసుకున్నాను. ఎందుకంటే మిగతా రైస్ కూడా ఉడకాలి కాబట్టి వేసుకున్నాను. అలానే ఒక 4 స్పూన్లు వరకు నెయ్యి వేసుకున్నాను. అది మీకు దగ్గర ఉంటేనే వేసుకోండి, లేకపోయినా కూడా ఆయిల్ వేసుకోండి. సేమ్ అంతే టేస్ట్తో అయితే 100% వస్తుందండి. నెయ్యే వేసుకోవాలని ఏం లేదు. చూడండి, వేసి పెట్టిన తర్వాత ఎగ్జాక్ట్గా ఇది కేజీన్నర చికెను, కేజీ రైస్ అండి. ఇది మొత్తం మీకు స్టవ్ మీద పెట్టేసి ఏదైనా చిన్నది బరువు ఉంటే పెట్టుకోండి. దీనికి హడావుడి ఏం అక్కర్లేదండి, మన దగ్గర ఉన్న వాటితోనే మనం బాగా చేసుకోవచ్చు. టేస్ట్ బ్రహ్మాండంగా ఉంటుంది. చూడండి, ఇలా అయితే ఉడికిపోయింది. నేను టోటల్గా ఒక 20 మినిట్స్ అయితే ఉంచానండి. మొత్తం అంటే రైసు చికెను ఉడకడానికి ఒక 20 మినిట్స్ బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచాను. చూడండి, బాగా తయారైపోయింది. నిజంగా చెప్తున్నానండి, ఏదో నేను చేశాను అని చెప్పట్లేదు. అన్ని రకాల మసాలాలు అవి ఇవి వేయాల్సిన అవసరం లేదు. మన ఇంట్లో ఉన్న దాంతో కూడా బ్రహ్మాండంగా మనసు పెట్టి చేసుకుంటే టేస్టీగా రెస్టారెంట్ స్టైల్లో బిర్యానీ లాగా అయితే చేసుకోవచ్చు. బయట బిర్యానీ కూడా ఇంట్లో పిల్లలు అడగరు. చూడండి, ఇలా అయితే నేను చేసేసాను. నిజంగా అండి చాలా టేస్టీగా ఉంది. ఏదో చెప్పాలని అయితే చెప్పట్లేదు నేను. దీనిలో ఏవి మన ఇంట్లో దొరకని వస్తువులు అయితే ఏమీ లేవు. మినిమం ఇవాళ రేపు కామన్గా ఎవరింట్లో అయినా ఇవి ఉంటాయి. ఒక్కసారి మీరు కూడా అయితే ట్రై చేసి చూడండి. చాలా టేస్ట్గా చాలా బాగా వచ్చిందండి. మా వాళ్ళందరికీ నేను ప్లేట్లలో పెట్టేశాను. యాక్చువల్గా నేనైతే చికెన్ కర్రీ అయితే చేసుకోనండి. మా మరిది గారి కోసం ఆ చికెన్ కర్రీ కూడా చేశాను. ఆ ముక్కతో మేము తినేస్తాము పెరుగు చట్నీతో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంది. చూడండి, సేమ్ రెస్టారెంట్ స్టైల్లోనే. మా ఇంట్లో బిర్యానీ అంటే థమ్సప్ లేకుండా గడవదండి. సో ఇదిగోండి, ఇలా అయితే ప్రిపేర్ చేసేసి తిన్నాము. చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, నేను ముక్కని కూడా మీకు ఇలాగా కదిపి చూపిస్తాను. ముక్క మాత్రం నిజంగా ముట్టుకుంటే సాఫ్ట్గా వచ్చేసిందండి. ఎంత బాగుందంటే ఆయిల్ కలిపితే ముక్క చాలా టేస్ట్ వస్తుంది. అందుకే మీరు కూడా ఒకసారి ఆయిల్ కలిపి చూడండి. ఇదిగో చూడండి, ఓపెన్ చేస్తే నిజంగా ఇట్లా ఊడిపోతుందండి పీసు. ఎంత జ్యూసీగా ఉందో చూడండి. ఒక్క ముక్కతో మనం ప్లేట్ నిండా అన్నం తినేయొచ్చు. చాలా టేస్ట్గా ఉంది. మీకు కానీ ఈ వీడియో నచ్చిందనుకోండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి.